అద్భుతమైన లెక్క అయితే చెప్పారు హరిరామ జోగయ్య గారు ఆయన రాసిన లేఖలో Pawan కళ్యాణ్ గారికి. జనాభా తమాషా ప్రకారం సీట్ల పంపకాలు ఉండాలి అంటే ఆయన చెప్తున్నది ఏంటి అంటే అగ్రవర్ణాలు ఎంత శాతం ఉంటారు, బీసీలు లేదంటే కాపులు మిగిలిన వర్గాలు ఎంత శాతం ఉంటారు అన్నప్పుడు ఖచ్చితంగా అగ్రవర్ణాలతో పోలిస్తే 80% మంది ఉంటారు. అంటే జనాభా తమాషా ప్రకారం లేదంటే 175 సీట్ల ప్రకారం ఈ లెక్కలు సీట్ల పంపకాలు చేయాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఒప్పుకుంటుందో లేదో తెలియదు, కానీ వీళ్ళు అడిగేదానికి మాత్రం లేదంటే వీళ్ళ కోరికనాలో లేదంటే డిమాండ్ అనాలో వాళ్ళ దృష్టిలో అది సమంజసమే అన్నట్టుగా ఈయన చెప్పిన మాట, హరిరామ జోగయ్య గారు చెప్పిన మాట. అయితే ఇక్కడ అది Pawan కళ్యాణ్ గారు ఒప్పుకుంటారా లేదా అనేది చెప్పలేము, కానీ అక్కడ ఒప్పుకోవాల్సింది Chandrababu నాయుడు గారు. సీట్ల పంపకాలు ఆయన చేస్తారు కాబట్టి వీళ్ళు అడిగిన సీట్లు ఇచ్చేస్తే ఇంకే ఉంది, ఇంకే సిట్టింగ్లు ఎందుకు, ఈ మీటింగ్లు ఎందుకు. కానీ ఆయన ఒప్పుకోకపోతే మాత్రం తప్పుకుంటారా Pawan కళ్యాణ్ గారు? అంటే పొత్తు నుంచి తప్పుకుంటారా, లేదా జోగయ్య గారు రాసిన లేఖ విషయంలోనో లేదంటే కాపు నాయకులు మాట్లాడుతున్న మాటలో సలహాల విషయంలోనో వాటికి సమాధానం చెప్పడంలో తప్పుకుంటారా? ఏదైనా జరగచ్చు. తప్పుకోవడం అయితే ఖాయం, కాకపోతే అలా ఆ రకంగా తప్పుకుంటారు, ఈ రకంగా తప్పుకుంటారు అని చూడాలి. కాకపోతే అక్కడ ఒప్పుకోవడం అనేది మాత్రం చాలా కష్టం అనేది. నిజంగా ఆయన చెప్పింది మినిమం 40 నుంచి 50 సీట్లు అడుగుతున్నారు, 2 ఏళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవి కావాలి అని. ఇది కనుక జరగకపోతే ఖచ్చితంగా ఎవరు సహకరించరు, Vote bank Janasena vote bank టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వదు అని చెప్పి కరాఖండిగా తేల్చి చెప్పేశారు. మరి జోగయ్య గారి మాట ప్రకారం కాపు నాయకులందరూ వింటారా, లేదంటే Pawan కళ్యాణ్ గారు ఏం చెప్పినా మేము సిద్ధమే అంటారా? రేపు 8వ తేదీ తర్వాత చూడాలి.